అవున వాడు వచ్చి మిమ్మల్ని దోపిడి చేస్తే మనని ఆ అంశంలో పాల్గొనండి వాడిని మన ఊరి పాల్గొనండి ప్రాంతం వాడే ద్రోపణి చేస్తే ఇక్కడ పాల్ పెట్టండి అని చెప్పి ఆలోచన ఏదైతే చెప్పిండో దాని అక్షరాక్ష తెలంగాణ ద్రోపిణం తప్పకుండా పాల్ పెడతాం ఇక్కడ బంధుల విషయంలో కృష్ణ గోదావరి మీరు చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో ఎండగడతాం మీ చిట్టి మీ యోగదాన్ని బయట పెడటం మీ జన